పేద ప్రజలకు ఆకలి తీరుస్తూ పలు స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్న vemulawada యువ చైతన్య దీపం ఫౌండేషన్ పన్నెండవ వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం vemulawada తెలంగాణ చౌక్ లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ అధ్యక్షులు శేఖర్ సేనాపతి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి మాట్లాడుతూ పేద ప్రజలకు ఆకలితో ఉన్న వారికి స్వచ్ఛంద సంస్థ ద్వారా ఆహారాన్ని అందిస్తూ వారి ఆకలిని తీర్చడం ఎంతో గొప్ప విషయమన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆకాంక్షించారు. ఫౌండేషన్ పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శేఖర్ సేనాపతిని శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తోటరాజు, నాగుల రాము, అంబటి చంద్రశేఖర్, ఫౌండేషన్ మైనార్టీ అధ్యక్షులు ఎండి రజాక్, ఫౌండేషన్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాసర్ల భాస్కర్, జింకా శ్రీనివాస్, జడల రాజశేఖర్, ఫౌండేషన్ టీం తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు శేఖర్ సేనాధిపతి యువ ఫౌండేషన్ స్థాపించి పన్నెండు సంవత్సరాలు అయింది. ఒక విధంగా చూస్తుంటే ఇలా వృద్ధులకు కానీ ఇలా యాచకులకు కానీ ఎక్కడ మిగిలితే అక్కడ ఇలా వారికి తీసుకొచ్చి మళ్ళీ ప్రత్యేకించి వృద్ధులకు ఈ ఫుడ్స్ పంచే విధానం ఇలా తీసుకొని ఇలా సొంతంగా ఇటుక మీద ఇటుక పెట్టి ఒక రెండు రెండు గుంటలు మూడు గుంటల ప్లేస్లో ఇలా వృద్ధాప్య ఒక గృహం కట్టి ఇలా ప్రతి ఒక్కరి ఆశీస్సులతోని ఇలా చందాలతోని కట్టి ఇలా వృద్ధులను కూడా సాదే విధానం తీసుకోవడం అనేది చాలా గొప్పతనమైన విషయం. ఎందుకంటే ఈ ఉదార స్వభావం చాలామందికి రాదు. తమ్ముడు సేనాధిపతి శేఖర్ గారు ఈ విధానం తీసుకొని ఇలా ప్రతి ఒక్కరికి ఈ ఆదుకునే విధంగా, వృద్ధులను ఆదుకునే విధంగా ముందంజలో ఉండి ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా ముందు కూడా ఈ యువచంద్ర ఫౌండేషన్కు ప్రతి ఒక్కరూ సహకారం చేయాలి. సహకారం చేసి ఇంకా అభివృద్ధిలోకి తీసుకొచ్చి పేద బలహీన వృద్ధులను తీసుక తీసుకొచ్చి వాళ్ళకు పోషణ చేసే విధంగా ఇలా ముందుంచాలి. తప్పకుండా సేనాధిపతి శేఖర్ను అభినందించవలసిన విషయం. ఎందుకంటే చాలా ఉదార స్వభావంతో చేయవలసిన విషయం, చాలా ఓపిక కొద్ది చేయవలసిన విషయాలను ఇలా వారు చేస్తున్నారు కాబట్టి వారికి తప్పకుండా మా కృషి తప్పకుండా ఉంటుంది అని కూడా మనవి చేస్తూ.
ఈరోజు యువ చైతన్య దీపం ఫౌండేషన్ స్థాపించి ఈ రోజుకు పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలకు అడుగు పెడుతుంది. తెలంగాణ రాకముందే రెండు వేల పదమూడులో స్థాపించిన ఫౌండేషన్ ఇది. చాలా ఆదరణ చూపిస్తున్న దాతలకు, అలాగే మీడియా మిత్రులకు, నాతోటి ఉన్న రాజకీయ అన్ని పార్టీలో ఉన్న రాజకీయ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఏ విధంగా అయితే ఇన్ని సంవత్సరాలు ఆదరించారో అలాగే కూడా అందరూ ఆదరించాలి, అందరి ఆదరాభిమానాలు మా ఫౌండేషన్ పైన ఉండాలని తెలియజేస్తూ ఇవాళ అన్నగారు మాట్లాడినట్టు మనకు ఏంటంటే ప్రత్యేకంగా చాలా ఓపికతో నడిపిస్తున్న ఫౌండేషన్ సమాజంలో మంచి మానవత విలువల్ని పెంచే విధంగా కూడా ఫౌండేషన్ ఇంకా మున్ముందు కార్యక్రమాలు దీని ద్వారా రూపొందిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము.